హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నానండి, మీరందరూ బాగున్నారు కదూ. ఈరోజు అమావాస్యని అన్నం ఒక పది మందికి పెట్టాలని పులిహోర చేస్తున్నానండి. దానాలన్నింటిలో కన్నా అన్నదానం గొప్పది కదా. ఏ దానం ఇచ్చినా దానం తీసుకున్నవారు ఇచ్చిన దానికి సంతృప్తిని ఇవ్వలేం వాళ్ళకి, అంతే కదా. ఎందుకంటే ఎంత ఇచ్చినా ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. కానీ అన్నదానం చేస్తే మాత్రం అండి, దానం తీసుకున్న వాళ్ళు కడుపు నిండాక ఇంకా చాలు అంటారు, అవునా కాదా? అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదండి. ఈ రోజుల్లో మనం ఎలాంటి పనులు చేస్తున్నాం తెలుసా? ఫంక్షన్లో ఒక ఏ ఫంక్షన్లు అయినా కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, ఏవైనా కానీ వాటిలో ఒక యాభై రకాలు తయారు చేస్తాం. అవన్నీ చేసి అందరినీ కడుపు నిండిన వాళ్ళని పిలుస్తాం. పిలిచి వాళ్ళందరికీ పెడతాం. కానీ వాళ్ళు ఏమన్నా తింటారా? తినరు. కడుపు నిండా తినలేరు. తినగలిగే వారికి కాదండి, ఉన్నవారికి కాదండి, తినగలిగే వారికే పెట్టాలి మనం భోజనం. మన దేశంలో ఎంతోమంది ఆకలికి అల్లాడిపోతూ ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అందుకోసం ఈరోజే కాదండి, నేను నాకు తోచినంతలో ఒక ఐదు సంవత్సరాల నుంచి ప్రతి అమావాస్యకి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ మన ఇంట్లో ఉన్నప్పుడు, అట్లాంటప్పుడు నాకు వీలైనంత వరకు నేను అన్నాన్ని నలుగురికి పంచగలుగుతున్నానండి. భగవంతుడు నాకు ఇంకా ఎంతోమందికి అన్నం పంచగలిగే శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. గొప్పగా ఫంక్షన్లు అవి చేసుకోవద్దు కాదనండి నేను చెప్పేది, కానీ లేని వాళ్ళకి పెట్టమని మాత్రం చెప్పగలనండి నేను. ఒకప్పుడు మనకి ఒక సంప్రదాయం ఉండేదండి. ప్రతిరోజు ఎవరైనా ఇంటికి ఒక అతిథి వస్తే భోజనం పెట్టి తర్వాత మనం తినేవాళ్ళమండి. ఇలా ఉండేది. ఇప్పుడైతే హోటల్స్, ఈ రెస్టారెంట్లు ఇవన్నీ వచ్చాయి. కానీ ఒకప్పట్లో అయితే ఎవరో ఒకరు ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు ఎవరో ఒకరింటికి వెళ్ళి భోజనం చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేదులేండి, పరిస్థితులు కూడా మారిపోయాయి. ఎందుకంటే భయం వేస్తుంది ఎవరినైనా కొత్త వాళ్ళని ఇంటికి పిలవాలన్నా ఏదన్నా ఫుడ్ పెట్టాలన్నా మనకే నష్టం కలుగుతుంది. అందుకని కనీసం ప్రతి ఒక్కరూ నెలలో ఒక రోజైనా సరే, ఎప్పుడైనా వీలైనప్పుడు కనీసం ఆరు నెలలకో సంవత్సరానికో ఎప్పుడో ఒకసారి, మనం ఎప్పుడు వండుకుంటానే ఉన్నాం కదండి. భగవంతుడు మనకి ఎంతో కొంత తినడానికి ఇచ్చాడు కాబట్టి ఆ ఉన్నంతలోనే మనం కూడా కనీసం ఒకరికో ఇద్దరికో నలుగురికో, లేని వాళ్ళకి, ఉన్న వాళ్ళకి కాదండి, లేని వాళ్ళకి అన్నాన్ని పెట్టగలిగితే అంతకన్నా మనం పుట్టినందుకు ఒక అర్థం పరమార్థం ఉంటుందండి. అంతే కదా. మన దేశంలో తినడం కూడా ఒక పెద్ద కోరికే అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఇప్పటికీ తిండి లేకుండా బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. కోటి విద్యలు కూటి కొరకే అంటారు కదా. కనీసం పట్టెడు అన్నం నలుగురికి పంచగలగాలండి. మీరు కూడా వీలైనంత వరకు అప్పుడప్పుడైనా ఈ సహాయం చేయ చేయండి. నేను గొప్ప కోసం కాదండి, కనీసం ఇలాగా ప్రతి ఒక్కరూ నలుగురికి సహాయం చేస్తే కొంతమందికైనా మనం ఆకలి తీర్చిన వాళ్ళం అవుతామండి. ఎందుకంటే ఏది లేకపోయినా బతుకుతామండి, కానీ కడుపుకి పట్టెడు అన్నం లేకపోతే మాత్రం ఆకలికి ఎవరు జీవించలేం కదండి, అవునా? అందుకే మనం ఎప్పుడూ అన్నాన్ని వృధాగా చెత్త కుప్పల్లో అట్లా పడేసుకోకుండా మంచి ఫుడ్ అయితే నలుగురికి భోజనం పెట్టండి. వీధి కుక్కలతో పోట్లాడే మన సాటి మనుషుల దీనత్వం గురించి ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. అదేనండి మీ అందరికీ నా విన్నపం. ఆకలి అన్నవాడికి కడుపు నిండా అన్నం పెట్టండి. మీకు తోచినంత సహాయం చేయండి. అది కూడా నిజంగా ఎవరైతే పేదవారో, అసలు ఎవరికి అన్నం లేకుండా బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకి ఇవ్వండి. ఉన్న వాళ్ళకి ఎక్కడ పడితే అక్కడ డబ్బు కోసం యాచించే వాళ్ళకి ఎప్పుడు ఇవ్వద్దు. నేనైతే ఇవ్వనండి. నేను డబ్బుగా ఎవరికి సహాయం చేయలేను, కానీ నాకున్నంతలో నాకు తెలిసినంత వరకు నలుగురికి అన్నం పెడతానండి. ఎక్కడ పడితే అక్కడ కాకుండా ఎక్కడ ఎవరు ఆకలితో ఉన్నారా అని చూసి వెళ్ళి నాకు తోచినంత వరకు ఒక పది మందికో పదిహేను మందికో నాకు వీలైనంత వరకు స్వయంగా నేనే వండుకొని వెళ్ళి ఆకలితో ఉన్న వాళ్ళకి ఇచ్చొస్తానండి. అలా మనం ఇచ్చినప్పుడు, ఆకలిగా ఉన్నప్పుడు వాళ్ళ కళ్ళలో ఆ సంతోషాన్ని చూడడానికే ప్రతి నెల వెళ్తానండి నేను. నాకు చాలా ఇష్టం అండి అన్నదానం అంటే చాలా ఇష్టం. దానం అని నేనేదో గొప్పదాన్నని కాదండి, అంటే అంటారు కదా అన్నదానం అని, అలాగా అన్నాన్ని నలుగురికి పంచినప్పుడు వచ్చే సంతోషం అది అనుభవిస్తేనే తెలుస్తుందండి. నిజంగా చూడండి, వాళ్ళకి అన్నం ఇచ్చినప్పుడు వాళ్ళు ఎంత సంతోషంగా నవ్వుకుంటున్నారు చూసారా? అన్ని దానాల్లో కన్నా అన్నదానం చాలా గొప్పది కదండి. దీనికి కులము, మతము, ప్రాంతం అనే భేదభావం ఎప్పుడూ ఉండదండి. మీరు అన్నదానం చేస్తే అన్ని మతాల దేవుళ్ళు మిమ్మల్ని బ్లెస్ చేస్తారండి. ఆ సంస్థ సుఖినో భవంతు. ఓకే అండి.